ప్రస్తుతం Chandrababu నాయుడు గారికి గుడ్ టైం నడుస్తుంది. మామూలు గుడ్ టైం కాదు, వెరీ గుడ్ టైం. ఆయన ఎక్కడ పాదం పెడితే అక్కడ కనక వర్షమే అన్నట్టుగా ఉంది. ఎప్పుడైతే కూటమి కట్టారో ఆంధ్రప్రదేశ్లో ఆయన సింగిల్గానే నూట ముప్పై స్థానాలు గెలుచుకున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఢిల్లీలో ఆయన పోటీ చేసిన సారీ ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట భారతీయ జనతా పార్టీ గెలిచిందట. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ చేసుకుంటున్న ప్రచారం చూస్తూ ఉంటే ఢిల్లీలో బీజేపీ గెలవడానికి Chandrababu గారే కారణం అన్నట్టుగా. ఓకే, తప్పలేదు, ఎందుకంటే ఆయన కష్టపడ్డారు, వెళ్ళారు, ప్రచారం చేశారు కాబట్టి అది ఒకటి. అలాగే మోడీ మంత్ర, మోడీ మానియా ఉందంటే ఖచ్చితంగా ఉంటుంది. చాలా వరకు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏ రాష్ట్రంలో గెలిచినా అది మోడీని చూసి ఓటేస్తున్నారు తప్ప స్థానికంగా భారతీయ జనతా పార్టీ అనేది కొంతవరకు ఉంటుంది, కానీ ఎక్కువ శాతం మోడీని చూసే ఓటేస్తున్నారు. ఒకవేళ ఇప్పుడు ఢిల్లీలో కనుక ఓటం పాలైతే వైసీపీకి మంచి అవకాశం వచ్చేది. Chandrababu గారి లెగ్ అక్కడ ఓడిపోయింది, Chandrababu గారు ప్రచారం చేశారు. ఇప్పుడు వాళ్ళకి అవకాశం లేకుండా తెలుగుదేశం పార్టీకి మంచి ఛాన్సే వచ్చింది. ఇప్పుడు ఒక రకంగా మరి ఇది ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు, కానీ ప్ర ప్రస్తుతం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి గుడ్ టైం నడుస్తుంది.